అందరికీ నమస్కారం. గత ప్రభుత్వంలో ఈ మద్యం విధానంలో జే బ్రాండ్లని వైసీపీఏ నాయకులు మద్యం తయారు చేసి షాపుల్లో అమ్మటం, ప్రభుత్వ షాపులు అయినప్పటికీ ప్రభుత్వం ద్వారా షాపులకి ఆ మద్యాన్ని తరలించటం, దగ్గర దగ్గరగా 30 లక్షల మంది ఆరోగ్యాన్ని రాష్ట్రంలో కోల్పోవటం, సుమారుగా 30,000 మంది గత ప్రభుత్వంలో మద్యం తాగి చనిపోవటం. నేను ఒకటి తెలియజేస్తున్నా, YS Jaganmohan Reddy and company, వైసీపీలో ఉన్న నాయకులు వాళ్ళ చేసిన అక్రమాలని, అన్యాయాలని, ఈ జే బ్రాండుల్ని సొంతంగా మద్యాన్ని తయారు చేసి ప్రభుత్వం ద్వారా అమ్మిన విధానాల్ని, టీచర్లని మద్యం షాపుల దగ్గర కాపలా పట్టిన విధానాల్ని ఇవన్నీ ప్రజలందరికీ తెలుసు. తెలుసు కాబట్టే ప్రజలు ఈ ప్రజాస్వామ్యంలో ఒక ప్రజా ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. కానీ వాళ్ళ చేసిన తప్పుల్ని ఇప్పుడున్న ఈ ప్రభుత్వ కూటమి మీద వేయటానికి వాళ్ళు ఈ విషయంలో మాత్రం తప్పనిసరిగా పిహెచ్డి చేశారు అని నేను తెలియజేస్తున్నా. వాళ్ళు చేసిన తప్పుల్ని ఎదుటోళ్ళ మీద నిందల రూపంలో వేయటంలో పిహెచ్డీలు చేసిన గత ప్రభుత్వం పెద్దల గురించి ఏమనాలి అని నేను అడుగుతున్నా. మద్యం పాలసీ ద్వారా ప్రభుత్వ విధానాలు, ఆ ఎడ్యుకేషన్ విధానంలో ఈరోజు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లోకల్ ఎమ్మెల్యేగా ఉన్న నన్ను కూడా తీసుకుని ఈ బాపట్ల నియోజకవర్గంలో ఎవరైతే మందు సేవిస్తారో వాళ్ళందరికీ కూడా స్కానింగ్ అలవాటు చేయటం, ప్రతి బాటిల్ మీద ఒక బాటిల్ ఇవ్వండి,
QR code scan.
QR కోడ్ని పెట్టి దీని మీద
Suraksha AP.
గవర్నమెంటే ఒక యాప్ తయారు చేసి ఆ యాప్ని అందరికీ ప్రజల్లోకి తీసుకెళ్ళి మద్యం నాసిరకమైన మద్యమా, సరైన మద్యమా, ఆ మద్యం ఎక్కడ తయారైంది, ఏదన్నా వేరే రాష్ట్రాల నుంచి డూప్లికేట్ మద్యాలు ఏమన్నా వస్తున్నాయా, ఏదన్నా షాపులలో డూప్లికేట్ మద్యాన్ని తక్కువగా వస్తున్నదని కొని ఎవరన్నా కస్టమర్లకు అమ్ముతున్నారా, ఇవన్నీ అరికట్టడం కోసం, సక్రమైన మార్గంలో మద్యాన్ని అమ్మటం కోసం ఒక QR code సిస్టాన్ని తయారు చేసి అది రాష్ట్రం అంతా కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలు ఆరోగ్యాన్ని కాపాడటంలో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఈ వినూతమైన పథకాన్ని అవలంబించడంలో వాళ్ళని మాత్రం తప్పనిసరిగా మనం చెప్పుకు తీరాల్సిందే, వాళ్ళ ఘనతని ప్రజలకి తెలియజేయాల్సిందే. రాష్ట్ర ప్రభుత్వం కొన్ని విధి విధానాలు పటిష్టంగా ఉండాలని, అక్రమ మద్యం అమ్మకూడదని, అక్రమంగా తయారైన లోకల్లో తయారైన బ్రాండ్లు ఏమన్నా ఉంటే అవి అమ్మకూడదని, పక్క రాష్ట్రాల నుంచి సముద్రం మీదుగా కానివ్వండి, రోడ్డు మార్గంలో కానీ అక్రమంగా గోవా లాంటి ప్లేసుల్లో తక్కువ రేట్లకి మందు కొనుక్కొచ్చి ఇక్కడ మన రాష్ట్రంలో అమ్మకూడదని, వీటన్నిటి ద్వారా ప్రజల ఆరోగ్యం పాడైపోతుందని, కొన్ని ప్రాణాలు గాల్లో కలిసిపోతాయని, అటువంటి పరిస్థితులు ప్రజలకి రాకూడదని ఈ ప్రజారంగ రంజమైన పాలనలో తీసుకున్న ఇది ఒక మంచి నిర్ణయంగా నేను వర్ణిస్తున్నా. దానికోసం ప్రజల్లోకి ఈ యాప్ని తీసుకెళ్ళాలి, ప్రజాప్రతినిధులతో కలిసి షాపుల్ని ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తనిఖీలు చేస్తూ ఈ QR కోడుల్ని ప్రజల్లోకి తీసుకెళ్లే విధానాన్ని ఈరోజు బాపట్లో మేము శ్రీకారం చుట్టాం.